Welcome to Truth News. నేను మీ అనిత. అనకాపల్లి జిల్లా sabbavaram మండలం అమృతపురంలో మంత్రి అచ్చెన్నాయుడు అనుచరునంటూ ఎన్ఆర్ఐకి చెందిన ఎకరా భూమి కబ్జా చేసి భూమిలోకి అడిగి పెడితే చంపేస్తా అంటూ ఎన్ఆర్ఐని బెదిరించాడు అదే గ్రామానికి చెందిన సాయిపురెడ్డి శ్రీను. ఈ విషయాన్ని వార్తల రూపంలో కథనాన్ని ప్రచారం చేసి మంత్రి అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకువెళ్లింది ట్రూత్ న్యూస్ ఛానల్. దీనిపై తక్షణమే మంత్రి కార్యాలయం సిబ్బంది స్పందించి మంత్రికి కబ్జా చేసిన వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదు అని, మంత్రి పేరు వాడి తప్పుడు పనులు చేస్తున్న సాయిపురెడ్డి శ్రీనుపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు కార్యాలయం సిబ్బంది ట్రూత్ న్యూస్ ఛానల్ కు తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిట్టు ఫోన్ లైన్ లో అందిస్తారు. కిట్టు, చెప్పండి, అసలు ఎన్ఆర్ఐకి జరిగిన అన్యాయం ఏమిటి?
Thank you Anitha. 2004లో australia కి చెందిన ఏదైతే విశాఖపట్నానికి చెందిన వ్యక్తి australia ఉద్యోగం చేస్తా ఉంటాడు. అయితే 2004లో తన మామయ్య పేరు మీద, తన తల్లి పేరు మీద అనకాపల్లి జిల్లా sabbavaram మండలంలో అయితే ఒక ఎకరా భూమి అయితే కొన్న పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత ఒక 10 ఏళ్ళ తర్వాత ఆయన వచ్చి చూస్తే ఆ భూమిలో కొంతమంది పాకలు వేసుకున్న పరిస్థితి ఉంది. గట్టిగా అడిగితే మంత్రి అచ్చెన్నాయుడు తాలూకా అంటూ కూడా సాయిప్రవీణ్ శ్రీను అనే వ్యక్తి తనను బెదిరించడంటూ కూడా nri ఆవేదన వ్యక్తం చేస్తారు. ఆయన ఫైనల్ అయితే ట్రూత్ న్యూస్ ఆశ్రయించిన పరిస్థితి ఉంది.
ఓకే, అసలు nri విషయంలో అధికారుల స్పందన ఏ విధంగా ఉంది?
యాక్చువల్ గా ఎన్ఆర్ఐకి సంబంధించి భూమి అయితే ఎన్ఆర్ఐకి చెందుతా ఉంది. ఆయన వద్ద అన్ని డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. కాకపోతే అదే గ్రామానికి చెందిన సాయిప్రవీణ్ శ్రీను తన వద్ద ఎటువంటి కాగితాలు లేకపోవడంతో తన ఆ భూమి కూడా తనదే అంటూ కూడా ఆక్రమించుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో అయితే nri ఎస్పీని కలిసిన పరిస్థితి ఉంది. ఎస్పీ కూడా ఇది సివిల్ తగాదా కావడంతో sabbavaram పోలీసులకు రిఫర్ చేశారు. అయితే sabbavaram పోలీసులు విషయం తేల్చవలసిందిగా sabbavaram ఎంఆర్ఓని కూడా కోరారు. అయితే సర్వేలు కూడా ఫీల్డ్ లోకి రావడం జరిగింది. వచ్చాక సర్వే రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఈ భూమిలో తనకి కూడా వాటా ఉందని సాయిప్రవీణ్ శ్రీను ఆయన వ్యక్తి అభ్యంతరం వ్యక్తం చేయడంతో మరలా రీసర్వే చేయడానికి కూడా అధికారులు ముందుకు రావడం జరిగింది.
మంత్రి అచ్చెన్నాయుడు పేరుతో దందాలు చేస్తున్న సాయిపురెడ్డి శ్రీను గురించి మంత్రి కార్యాలయం సిబ్బంది ఏం చెప్తుంది?
మంత్రి అచ్చెన్నాయుడు అనుచరుడు పేరుతో ఎన్ఆర్ఐకి వేధింపులంటూ కూడా ట్రూత్ న్యూస్ ప్రసారం చేసిన కథనానికి అయితే సాక్షాత్తు రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కార్యాలయం అయితే స్పందించింది. సాయిప్రవీణ్ శ్రీనికి కానీ మంత్రికి కానీ ఏ విధమైన సంబంధం లేదని, అటువంటి కబ్జాదారులపై ఖచ్చితంగా ఉక్కుపాదం మోపుతామని, మంత్రి పేరు వాడితే ఈసారి చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా కార్యాలయం సిబ్బంది అయితే ట్రూత్ న్యూస్ కి తెలిపారు. సాయిప్రవీణ్ శ్రీనికి సంబంధించి పూర్తి వివరాలు అందజేయాలంటూ కూడా కార్యాలయం సిబ్బంది అయితే ట్రూత్ న్యూస్ ఛానల్ కి కూడా కోరిన పరిస్థితి ఉందండి.
nri తనకు జరిగిన అన్యాయం గురించి మంత్రి naralokesh దగ్గరకు కూడా వెళ్లారన్న విషయం మనకు తెలుస్తుంది. దీనిపైన మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఎస్ అంట మంత్రి naralokesh ఎవరైతే ఉన్నారో ప్రజలకు ఏ కష్టం వచ్చినా స్వయంగా తనకి మెయిల్ ద్వారా సమాచారాన్ని అందించాలని కూడా ఆయన కోరారు. hello.lokesh@ap.gov.in అనే ఒక మెయిల్ ని కూడా ఆయన ప్రజలకు ఇవ్వడం జరిగింది. స్వయంగా ప్రతి మెయిల్ తానే చెక్ చేయడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో nri తనకు జరిగిన అన్యాయాన్ని, అధికారులు తన పట్ల వ్యవహరిస్తున్న తీరుని కూడా స్వయంగా రాష్ట్ర మంత్రి naralokesh కి కూడా మెయిల్ ద్వారా పంపించిన పరిస్థితి ఉంది. దీనిపై naralokesh కార్యాలయం కూడా స్పందించింది. వెంటనే తాను అసలు ఎన్ఆర్ఐకి జరిగిన అన్యాయం ఏంటి, దాని వద్ద ఆధారాలు ఏంటి అన్ని కూడా పూర్తిగా మరలా పంపించాలంటూ కూడా ఆ nri మంత్రి naralokesh కార్యాలయం కూడా కోరిన పరిస్థితి ఉంది.
ఓకే, కబ్జాదారులు ఇంత ధైర్యంగా మంత్రుల పేర్లు వాడడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు కిట్టు?
ఖచ్చితంగా అంతా ఎవరైతే గ్రామ స్థాయిలో ఉన్న చోటా మోటా నాయకులు అయితే నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, మంత్రులు తెలుసు అంటూ కూడా కబ్జాలకి బరి తెగిస్తున్న పరిస్థితి ఉంది. సీన్ కట్ చేస్తే వాళ్ళతో ఎప్పుడో ఒకప్పుడు తీసుకున్న ఫోటోలు చూపించి నేను మంత్రిని అంచుడంటూ కూడా వాళ్ళైతే రెచ్చిపోతున్న పరిస్థితి ఉంది. అయితే వ్యవహారాన్ని TRUTHNEWS channel అయితే వరుస కథనాల రూపంలో ప్రసారం చేసింది. సాయిప్రెడ్డి శ్రీను అనే వ్యక్తి ఎన్ఆర్ఐని బెదిరిస్తున్నాడు, మంత్రి అచ్చెన్నాయుడు అనుచరుడంటూ కూడా హడావడి చేస్తున్నారంటూ కూడా మన కథనానికి అయితే సాక్షాత్తు మంత్రి కార్యాలయం సిబ్బంది స్పందించారు. ఏదైనప్పటికీ కూడా ఉన్నత అధికారుల పేర్లు కానివ్వచ్చు, మంత్రుల పేర్లు కానివ్వచ్చు చెప్తూ కూడా కొంతమంది కేటీఆర్లు అయితే యథేచ్ఛగా రెచ్చిపోతున్న పరిస్థితి ఉంది. దానికి ఉదాహరణ నిన్న విశాఖ మధురవాడలో 30 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కూడా యథేచ్ఛగా కూడా కూటమి నేతలు కబ్జా చేసిన పరిస్థితి ఉంది. దీనిపై మంత్రులు చాలా సీరియస్ గా తీసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే తమ పేరు వారు ఎవరైనా తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా మంత్రి కార్యాలయం అయితే తెలిపిన పరిస్థితి ఉంది.
ఓకే, దీనిపై మరిన్ని వివరాల కోసం మరలా మిమ్మల్ని సంప్రదిస్తాం కిట్టు.
Thank you.